హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్ యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్తే మన దగ్గర ప్రస్తుతం అవైలబుల్గా ఈ తడిపి గేదె అయితే ఉంది. ఇది పాల కెపాసిటీ వచ్చి పూటకు నాలుగు లీటర్లు అయితే ఇస్తుందట. అంటే రోజుకి ఎనిమిది లీటర్ల వరకు పాలు అయితే ఇస్తుందట. అలాగే ఈ దూడ ఈని మూడు నెలలు అవుతుందని వాళ్ళు అయితే చెప్పారు. కానీ నాకు తెలిసి ఒక నాలుగు నెలల దూడ అయితే ఉంటుంది. ఇది పెయ్యి దూడ అన్నమాట. గేదె పొదుగు గట్ట చాలా బాగుంది. మొన్న శనివారం సంతకైతే కొట్టేసుకుని తీసుకొని వచ్చారు. ఈ పొదుగుని బట్టి నాలుగు లీటర్ల పాలు సింపుల్గా ఇస్తుందని అయితే చెప్పుకోవచ్చు. గేదె కూడా చూడడానికి చాలా బాగుంది. అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా శనివారం పిఠాపురం సంతకు తోలుకొచ్చారు. అలాగే దీని ప్రైస్ వచ్చి తొంభై వేలు అయితే వాళ్ళు చెప్తున్నారు. ఒకవేళ బేరం ఆడితే కొద్దిగా తగ్గిస్తారట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తడిపి గేదె కోసం చూస్తూ ఉంటే గేదెనైతే కొనుక్కోవచ్చు. పైన స్క్రీన్ మీద ఇస్తాం కదా కాంటాక్ట్ నెంబర్, కాంటాక్ట్ నెంబర్ ద్వారా కాంటాక్ట్ అవ్వచ్చు. అతని నెంబర్ అయితే నా దగ్గర ఉంది. అతనితో డైరెక్ట్ మాట్లాడడానికి ఉండదు, ఎందుకంటే నేను అమ్మి పెడతానని అయితే చెప్పాను. ఒకవేళ నేను మీరు ఎవరైనా కావాలి అంటే కొనిపెట్టినందుకు కాగితం అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఈ గేదె పూటకి నాలుగు లీటర్లు అయితే పాలు అయితే ఇస్తుందంట. చూడడానికి అయితే చాలా బాగుంది. కొట్టు గట్ట కూడా చాలా బాగుంది. సంతలో అక్కడ ఉండగా డెబ్బై వేలకైతే అడిగారు అడగడం. ఒకవేళ ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. దూడొచ్చి పై దూడ అనమాట. తూర్పుగోదావరి జిల్లా అంటే పిఠాపురం. ఇక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేశారు కదా, ఎమ్మెల్యే కింద చేస్తున్నారు కదా, అదే ఊరన్నమాట. గేదె కూడా మంచి బలంగా చూడడానికి డైరెక్ట్ చూశాను కదా, చాలా బాగుంది. పెద్దదే గేదె అనమాట. సాల్తీ కూడా. ఇది మలిచూరి రెండో ఈత గేదె. ఈ గేదె చూడడానికి అయితే చాలా బలంగా బాగుంది. సంతలో అక్కడ ఉండగా అడగడం అయితే డెబ్బై వేల వరకు అడిగారు, తను ఇవ్వలేదు. ఒకవేళ ఎవరికైనా సరే కావాలంటే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ఎంత కావాలో అడిగితే దాన్ని బట్టి నేను కనుక్కుంటాను. అలాగే మధ్యాహ్నం రెండు గంటలకి విజయవాడ కాంచికచర్లలో ఒక రెండు గేదెలు తడిపి రేచివిడి గేదెలు అయితే ఉన్నాయి. ఒకవేళ ఎవరికైనా కావాలంటే వాటి వీడియో మధ్యాహ్నం రెండు గంటలకైతే అప్లోడ్ చేస్తాను. వాటిని కూడా ఒకసారి విజిట్ అయితే చూడండి. వీడియో అయితేని నచ్చితే కొనుక్కుందరు. కానీ అవి రెండు కూడా డెబ్బై వేలు లోపు గేదెలే.
కొంచెం నాటు గేదెలు కూడానే. ఒకటేమో తొలిసూరు ఒకటేమో రెండో ఈత గేదె అని చెప్పారు. వీడియో అయితే రెండు గంటలకి అప్లోడ్ చేస్తాను. రెండింటికి ఒక దానికి దూడ ఉన్నట్టుంది. అలాగే ఒక పూట పాలు ఇస్తున్నాయి. అలాగే రేచివిడి కూడా కొంచెం వాయిస్ సౌండ్స్ డైరెక్ట్ వాయిస్ ఇవ్వడం వల్ల సౌండ్స్ రావచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఆ వీడియో అయితే మధ్యాహ్నం రెండు గంటలకి అయితే అప్లోడ్ చేస్తాను. విజయవాడ అన్నమాట అడ్రస్ వచ్చి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి రీచ్ అయితే వెళ్తుంది. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా తడిపి గేది మంచి పాలిచ్చే గేదె కోసం చూస్తూ ఉంటే వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా గేదెలు సేల్స్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. అప్పుడు వీడియో చూసి గేదె నచ్చితే పైన స్క్రీన్ మీద ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ద్వారా మీరైతే గేదెని అయితే కొనుక్కోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.